హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ రాత్రిపూట మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, దాంతో టమాటా రైస్ ఎలా చేయాలో చూసేద్దాం.
Tasty tasty tomato rice. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వండి.
ముందుగా కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేయండి.
బాగా హీట్ అయిన తర్వాత
వేడైన తర్వాత అందులో కొన్ని ఆనియన్.
అందులో మనం ముందుగా కట్ చేసిన కొన్ని ఆనియన్స్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసి బాగా ఫ్రై చేయండి. బాగా దోరగా వేగేంత వరకు కలపండి. తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి బాగా కలపండి. కొంచెం దోరగా వేగిన తర్వాత కొన్ని కరివేపాకు ముక్కలు, ముందుగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలపండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. ఈ మసాలా మొత్తం బాగా వేడయ్యేంత వరకు, దూరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఉంచండి. మసాలా పచ్చి వాసన లేకుండా దూరగా బాగా వేగాలండి. ఆ తర్వాత మనం కొంచెం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా మిశ్రమాన్ని తీసుకొచ్చి యాడ్ చేయండి. టమాటా పేస్ట్ కలిపి బాగా వేగనివ్వండి. బాగా వేడైన తర్వాత, బాగా మంచిగా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మిక్స్ చేయండి.
బాగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం రుచికి సరిపడినంత, మీరు తినగలిగినంత కారం యాడ్ చేసుకోండి. మేమైతే కారం ఎక్కువే తింటామండి, కొంచెం స్పైసీ స్పైసీగా. సో కొంచెం కారం ఎక్కువ యాడ్ చేస్తున్నాం. మీకు కావలసినంత కారాన్ని యాడ్ చేసి బాగా ఉడకనివ్వండి. టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు బాగా ఉడకబెట్టి తర్వాత కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేయండి. ఇలా మొత్తం బాగా వేడైన తర్వాత, ఉడికిన తర్వాత ఇందులో మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, నైట్ మిగిలిన అన్నం, దాన్ని మనం వేస్ట్గా పడేయకుండా ఇలా కొత్తగా ప్రిపేర్ చేసుకుంటే వద్దన్నా వదలకుండా తినేస్తారు. అన్నం మొత్తం వేసి బాగా మిక్స్ చేయండి. టమాటా పేస్ట్ మొత్తం బాగా మిక్స్ చేసి ప్రిపేర్ చేసుకుంటే tomato rice రెడీ అయిపోతుంది. Tasty tasty tomato rice ready. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.